Hi hello friends, welcome back to our channel. ఇక మనోహరి అయితే ఇంటికి వచ్చి కాళీ అన్ని నిజాలు చెప్పేసేసి అమర్ చేతే మనోహరి చెంప పగలకొట్టి ఇంటి నుంచి గెంటించేసినట్టుగా కల అయితే కంటుంది. ఒక్కసారిగా మనోహరి, అమ్మో ఈ కాళీగాడు అనుకున్న పనే చేస్తాడు, ఇప్పుడు నేను అంజలిని తీసుకొని ఆ రణ్వీర్ పని మీద ఊరు వెళ్ళిపోతే నేను వచ్చేసరికి అందరికీ నిజాలు తెలిసిపోతాయి, ఇక చివరాఖరికి ఎప్పటికీ కూడా నేను ఈ ఇంట్లో అడుగు పెట్టలేను, ఇక ఆ రణ్వీర్తో కలిసి ఆ ఊర్లోనే ఉండిపోవాలి, అమ్మో అలా జరగకూడదు, ఎప్పటికైనా అమర్ని నా సొంతం చేసుకోవాలి అంటే ఇప్పుడు నేను ఊరు వెళ్ళకూడదు అని చెప్పేసేసి మనోహరి అయితే అనుకుంటూ ఉంటుంది. యాక్చువల్గా కాళీ నెక్స్ట్ డే అయితే రిలీజ్ అవుతాడు. ఈ రోజు ముందే కలగనేటంతో మనోహరి గజగజ వణికిపోతూ ఉంటుంది. ఎలాగైనా మంగళాకి కాల్ చేసి ఇటు రాకోకుండా చూసుకోవాలి, ఎంతో కొంత డబ్బిచ్చేసి సెట్ చేసుకోవాలి అని మనోహరి అయితే తాపీగా హాల్లోకైతే వస్తుంది. అయితే ఈ లోపల రణ్వీర్ లగేజ్ అంతా సర్దుకొని అంజలి కూడా లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని బయలుదేరడానికి రెడీగా ఉంటే ఒక్కసారిగా మనోహరి, నేను రావట్లేదండి, మీరు వెళ్ళిపోండి, నాకు చిన్న పనుంది, రేపు నేను చూసుకొని స్టార్ట్ అవుతాను అని మనోహరి అనగానే ఒక్కసారిగా రణ్వీర్ షాక్ అయిపోతాడు. అదేంటి, రేపు మనం అంజలిని ఒక ఇంపార్టెంట్ ప్లేసు, అదే ఒక ఇంపార్టెంట్ ప్లేస్కి తీసుకొని వెళ్ళాలి అనుకున్నాం కదా అని చెప్పేసి అనగానే, అదే చెప్తున్నాను, రేపు నేను వస్తాను, నాకు ఈ లోపల ఒక చిన్న వర్క్ ఉంది, అందుకని ఆగిపోతున్నాను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇక మన అమర్ వాళ్ళ అమ్మ నిర్మలమ్మ అయితే, అదేంటి మనోహరి, రణ్వీర్కి నీకు ఏదో బాగా మధ్యలో సంబంధం ఉన్నట్టుగా ఆ ఇద్దరు కూడా అలా మాట్లాడుకుంటున్నారేంటి అని అనగానే, అంటే అదేం లేదా ఆంటీ, ఒకే ఊరు వెళ్తున్నాం కదా అందుకోసమే అలా మాట్లాడుతున్నాను అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఇక మనోహరి ఆగిపోవటంతో అంజలి పాపను ఇక రణ్వీర్తో పంపించడం మాకైతే ఇష్టం లేదు అని చెప్పేసేసి మిస్సమ్మతో పాటు అమర్ కూడా చెప్పటం అయితే జరుగుతుంది. ఇక ఏమీ అనుకోకండి, మనోహరి వస్తుంది అని చెప్పేసి మనోహరి తోడుగా ఉంటుందని అనుకున్నాం, కానీ ఇప్పుడు మనోహరి ఆగిపోయింది కదా, అయినా మీరేమీ డిసప్పాయింట్ అవ్వద్దు, మేము ఏ హాలిడేస్ రోజో లేకపోతే ఇంకేదో రోజు ప్లాన్ చేసుకొని తప్పకుండా అయితే మా అంజలి పాపని తీసుకొని గుజరాత్ అయితే వస్తాం, అక్కడ మిమ్మల్ని తప్పకుండా కలుస్తాం అని అనగానే అలాగేనండి అని చెప్పేసేసి ఇక వెంటనే లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని బాయమ్మ అంజలి పాప అని చెప్పేసి మన రణ్వీర్ అయితే వెళ్ళిపోతాడు. ఇక రణ్వీర్ కోపంతో రగిలిపోతూ ఆ బ్రీఫ్ కేస్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా నొక్కుతూ అయితే బయటకైతే వచ్చేస్తాడు. ఇలా బయటికి వచ్చాడో లేదో ఇక వితిన్ సెకండ్స్లో అయితే మన మనోహరికైతే కాల్ చేస్తాడు. ఏం చేస్తున్నావు మనోహరి, నువ్వు ఏం చేస్తున్నావు? అంజలి పాపను తీసుకొని నా కూతురిగా చిత్రీకరించి ఆస్తి తీసుకోవటానికి నేను ముహూర్తం పెడితే చివరి క్షణంలో నాకే నువ్వు మోసం చేస్తావా? వెన్నుపోటు పొడుస్తావా? నేను ఎంతగానో ఆ అమర్ దగ్గర నటించి అంజలిని తీసుకుని వెళ్ళటానికి ఒప్పిస్తే నువ్విలా చేస్తావా అని అనగానే ఇక వెంటనే అటు నుంచి మనోహరి, రణ్వీర్ నేను చెప్పేది అర్థం చేసుకో, నేను కనుక ఊరు వచ్చేస్తే ఇక్కడ నేను పెద్ద ప్రమాదంలో పడతాను, అందుకని చెప్పేసేసే నేను రాలేకపోయాను, నన్ను క్షమించు. ఈసారి ప్లాన్లో మాత్రం నువ్వేమీ చేయొద్దు, నేనే మొత్తం చూసుకుంటాను, నేనే ఏదైనా ప్లాన్ చేసి అంజలిని దగ్గరుండి తీసుకుని వచ్చే బాధ్యత నాది అని అనగానే నిన్ను వదిలిపెట్టను, ఈ ప్లాన్లో ఏదైనా తేడా అని తెలిస్తే మాత్రం ఆ అమర్ వాళ్ళకి నువ్వు నేను భార్యాభర్తలు అనే విషయాన్ని తప్పకుండా చెప్పేస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే రణ్వీర్ అయితే మనోహరికి వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రణ్వీర్ మాటలన్నీ కూడా వినేసిన మన ఆరు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఏమనుకుంటున్నారు గుప్తా గారు, అసలు వీళ్ళిద్దరూ కలిపి ఈ చిన్న పాప జీవితంతో ఆటలాడుకోవాలి అనుకుంటున్నారు, అసలు వీళ్ళు మనుషులేనా? నిజం చెప్పాలి అంటే నేను ఆత్మనైపోయాను కానీ మనోహరినో లేకపోతే రణ్వీర్ని షర్టు పట్టుకుని ఆ చెంప ఈ చెంప పగలకొట్టి వాళ్లకు తగిన బుద్ధి చెప్పాలి అనిపిస్తుంది. కానీ నేను ఆత్మని ఏం చేయగలను, నా వల్ల ఏమీ కాదు అని చెప్పేసి అనంగానే ఇక వెంటనే అలాగునే బాలిక, నేను నీ కోరికను నెరవేరుస్తాను అని అనగానే ఏం మాట్లాడుతున్నారు గుప్తా గారు, నా కోరిక నెరవేరుస్తారా అని అనగానే అవును బాలిక, అర్ధాంతరంతా చనిపోయిన నువ్వు నీలానే ఆయుష్ తీరిపోయిన నీలాంటి ఒక దేహానికి నీ ఆత్మను ప్రవేశించబోతున్నాను అని అనగానే నిజంగానా గుప్తా గారు, నాలాంటి అమ్మాయా? ఆ అమ్మాయి శరీరంలోకి నేను వెళ్ళబోతున్నానా? ఎక్కడుంది ఆ అమ్మాయి, ఎలా ఉంటుందా అమ్మాయి అని చెప్పేసి అనగానే గుప్తా గారు తన చేతితో ఒక్కసారిగా గాల్లోకి అనగానే అచ్చం మన ఆరు లాంటి అమ్మాయే అనామిక. ఇక ఆ అనామిక అయితే పూర్తిగా జీవితం మీద ఆశలన్నీ కోల్పోతుంది. చివరాఖరకు తను చనిపోవాలని పూర్తిగా అయితే డిసైడ్ అయిపోతుంది. డిసైడ్ అయిపోయి ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఒక లెటర్ రాసేసి సూసైడ్ అయితే చేసుకోవాలని కోరుకుంటుంది. ఇక తన ప్రాణం కూడా తీసేసుకుంటుంది. తన ప్రాణం అయితే అలా గాల్లోకి వెళ్ళిపోతూ ఉండగా ఇక్కడ గుప్తా గారు ధూమ్ తకా అని చెప్పేసేసి మన అరుంధతి ఆత్మను ఆ సేమ్ టు సేమ్ మన అరుంధతిలా ఉన్న అనామిక శరీరంలోకి అయితే మన ఆత్మ అయితే వెళ్ళిపోతుంది. ఇక మన ఇంటి దగ్గర చుట్టుపక్కల ఎప్పుడు ఉన్నా మన ఆరు ఇక్కడైతే కనిపించదు. ఇక అనామిక దగ్గరైతే ఉంటుంది. ఇక అనామిక చనిపోతుంది. కానీ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అనామిక బతికి ఉన్నట్టే. కానీ అనామిక అయితే చనిపోయి అందుట్లోకి మన ఆరు ఆత్మ అయితే ప్రవేశించింది. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తమ కూతురు అనామిక అనుకుంటారు. ఇక ఎప్పుడైనా వీళ్ళ కంటపడితే అరుంధతి అని చెప్పేసి వీళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా మన మిస్సమ్మ హమ్మయ్య అంజలి పాపను ఊరైతే పంపించలేదు, ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది, ఈ విషయం అక్కతో చెప్పాలి అని చెప్పేసేసి మన అంజలి మన మిస్సమ్మ వచ్చేసేసి అక్క అక్క అని చెప్పేసేసి మొత్తం వెతుకుతూ ఉంటుంది. కానీ అక్క ఎక్కడా కనిపించదు. అక్క ఎక్కడా కనిపించకపోవటంతో ఏమైంది అక్కకి, ఇప్పుడు దాకా ఎప్పుడు కూడా ఇక్కడెక్కడే తిరుగుతూ ఉంటుంది కదా అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్క కనిపించలేదు, మళ్ళీ ఏదైనా ఊరెళ్ళిందేమోలే అని చెప్పేసి ఇక వీళ్ళు లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇక అక్కడేమో అనామిక శరీరంలోకి మన అరుంధతి ఆత్మ ప్రవేశిస్తుంది కదా. ఇక్కడ వచ్చేసేసి మన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా నిద్రపోతూ ఉంటారు. నిద్రపోతూ ఉండగా మన మన మిస్సమ్మకు దాహం వేస్తూ ఉంటుంది. ఇలా దాహం వేస్తూ ఉండగా ఇక వెంటనే వాటర్ తాగుదామని కిందకైతే వస్తుంది. బోటిల్లో లేకపోవటంతో కిందకి వచ్చిన తర్వాత వాటర్ తాగుతుంది. ఈ డోర్ ఏంటి ఎప్పుడూ క్లోజ్ చేసి ఉంటుంది కదా, ఎవరు ఓపెన్ చేశారు, క్లోజ్ చేస్తాను అని చెప్పేసేసి క్లోజ్ చేస్తూ ఉండగా ఆ రూమ్లో ఎప్పుడూ కూడా పెద్ద అరుంధతి ఫోటో ఉంటుంది కదా, అరుంధతి ఫోటోకి దండ కూడా వేసేసి అటుపక్క ఇటుపక్క దీపాలు కూడా వెలుగుతూ ఉంటాయి. ఇక ఒక్కసారిగా డోర్ క్లోజ్ చేస్తూ క్లోజ్ చేస్తూ ఇక నిద్రమోహంతో అరుంధతి ఫోటోనైతే చూస్తుంది. ఇదేంటిది అచ్చం అక్క ఫోటోలా ఉంది అని చెప్పేసేసి ఇక వెంటనే ఆ అక్క ఫోటోని అయితే చూస్తూ ఉంటుంది. ఇలా అక్క ఫోటో చూడంగానే అవును పక్కింటి అక్కే ఫోటో ఇక్కడ పెట్టారేంటి అని చెప్పేసి ఆశ్చర్యపోతూ ఉంటుంది. అత్తయ్య మావయ్య అని అంటూ ఉంటే ఈ లోపల అందరూ కూడా అమర్తో సహా కిందకైతే వచ్చేస్తారు. అత్తయ్య మావయ్య ఈ ఫోటో అని అనగానే నా పెద్ద కొడలు అమరేంద్ర భార్య అరుంధతి అని అనగానే ఒక్కసారిగా మిస్ అమ్మ షాక్ అయిపోతుంది. లేదు తిను పక్కింటక్క ఆరు అక్క అని అనగానే ఏం మాట్లాడుతున్నావు మిస్ అమ్మ, పక్కింటి అక్క అవటం ఏంటి అని చెప్పేసి అనగానే అవును తిను పక్కింటి అక్కనే, ఆరు అక్కనే, నిన్నటిదాకా నేను మాట్లాడాను అని చెప్పేసి మనం మిస్సమ్మ ఎంతగానో ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక ఈ విషయం తెలుసుకున్న అమర్ కూడా అంటే నీకు ప్రతిరోజు ఆరు కనిపిస్తూ ఉండేదా, నువ్వు ఆరుతో మాట్లాడుతూ ఉండేదానివా అని చెప్పేసి ప్రతి ఒక్కరూ షాక్కి అయితే గురి అవుతారు. షాక్కి గురి అయిన తర్వాత ఇక ఉదయాన్నే మన మిస్సమ్మను తీసుకొని అమర్ అలానే నిర్మలమ్మ, సదాశివం, రాథోడ్ వీళ్ళందరూ కూడా కలిసి గుడికైతే వెళ్తారు. గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ పంతులు గారితోటి మా పెద్ద కోడలు చనిపోయింది, మా ఎవరికి ఇంతకాలం కనిపించలేదు, కానీ మా చిన్న కోడలకు ప్రతిరోజు కనిపిస్తూ ప్రతిరోజు మాట్లాడుతూనే వచ్చేది, కానీ నిన్నటి నుంచి కనిపించటం లేదంట. అసలు ఇదంతా ఎలా జరుగుతుందో, తినకే ఎందుకు కనిపించిందో, ఇప్పుడు ఎందుకు కనిపించుకోకుండా పోయిందో అసలు మాకేమీ అర్థం కావటం లేదు. అసలు చనిపోయిన వాళ్ళు మళ్ళీ కనిపించటం ఏంటి, ఇవన్నీ తలుచుకుంటుంటేనే మా ఊహకేమీ అందటం లేదు స్వామి, మీరే ఏదైనా పరిష్కారం చెప్పాలి అని చెప్పేసి సదాశివం వాళ్ళు అడగంగానే అప్పుడు ఇక అక్కడ ఉన్న స్వామీజీ పూర్తి జాతకాలు అన్నీ కూడా ఓపెన్ చేసిన చూసిన తర్వాత మీ కోడలు అరుంధతి ఆయుష్ చెల్లిపోయి చనిపోలేదు కాబట్టి ఇంటి మీద ప్రేమతోటి ఇంటి చుట్టుపక్కలే ఇంతకాలం ఆత్మ తిరుగుతూ వచ్చింది. తన భర్త మీద పిల్లల మీద తనకు అపార అపార ప్రేమ ఉంది కాబట్టి ఇక తనకు దేవుడిచ్చిన ఆయుష్ ఇంకా చెల్లలేదు కాబట్టి తను అలా భూమి మీద మాత్రమే ఉంటూ వచ్చింది అని అనగానే, అలా అయితే మరి ఇప్పుడు ఎందుకు కనిపించటం లేదు అని అనగానే తనకి నిజం తెలిసిపోయింది కాబట్టి ఇక తను కనిపించదు. అంతేకాదు ఇక నీకు ఎప్పటికీ కూడా ఆత్మ కనిపించదు. కనిపిస్తే నిలువెత్తు మనిషి మాత్రమే కనిపిస్తుంది మీ కుటుంబాన్ని అంతటికీ కూడా అని అనగానే, నిలువెత్తు మనిషి కనిపించటం ఏంటి? చనిపోయిన అక్క నాకు ఇప్పుడు కనిపించటం లేదు, ఇక నిలువెత్తు మనిషి కనిపించటం ఏంటో మాకు అర్థం కావటం లేదు అని అనగానే ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టండి. ఆత్మ ఇంత ఇన్నాళ్ళకి సంతృప్తి పొందింది అనుకోండి, ఇక తను మీ కుటుంబానికి ఎప్పుడు కూడా అండదండగా శ్రీరామరక్షగా ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు మీ కుటుంబంతో పాటు మరో బాధ్యత కూడా తన తల మీద పడింది కాబట్టి తన ఆత్మ మీ ఇంటి దగ్గర అయితే కనిపించటం లేదు. ఒకవేళ కనిపించినా కనిపించకపోయినా దేవుడు రాత ఎలా రాసి ఉందో అలాగే జరుగుతుంది. దేవుడు రాతను ముందుగా తెలుసుకోవాలని మనం ఎప్పుడూ కూడా తొందరపాటు పడకూడదు అని అనగానే, అలాగే స్వామీజీ వస్తాము అని చెప్పేసేసి అందరూ కూడా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోవటం జరుగుతుంది. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అందరూ కూడా కలిసి ఇక ఎక్కడికైనా కొన్ని రోజులు పిక్నిక్ అని లేకపోతే పిల్లల మైండ్ అయినా డైవర్షన్ అవ్వాలని చెప్పేసి ఇక అందరూ కూడా ఎంజాయ్ చేయడానికి ఒక ప్లేస్ ఎంచుకొని ఒక లొకేషన్కి అయితే చేరుకుంటారు. ఆ లొకేషన్లోనే అనామిక లాంటి అరుంధతి శరీరంలో ఉన్న అనామిక అనే అమ్మాయి రూప అమ్మాయి ఆత్మలో బాడీలో మన అరుంధతి ఆత్మ అయితే ఉంటుంది. ఈ పిల్లలందరూ కూడా ఎంజాయ్మెంట్కి వెళ్తారు ఫ్యామిలీ ట్రిప్పులో. ట్రిప్పులో అయితే తన పేరు అనామికగా పరిచయం చేసుకుంటూ అక్కడ కనిపిస్తున్న అరుంధతిని చూసి ప్రతి ఒక్కరూ షాక్కి అయితే గురి అవుతారు. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks.